కిందగా కోరుకుంటున్నాము. అందరినీ కూడా ఒక్కసారి ఇన్వైట్ చేసిన గెస్ట్ అందరూ కూడా మళ్ళీ ఒక్కసారి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరి చేతుల మీదుగా.
ఒక్క నిమిషం.
వీడియో వేసారా నాకు?
Okay, ready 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 smile.
అత్తయ్యవా స్వామి? నాకెందుకు స్వామి?
Ma'am, one second. Ready, smile, ready. Okay sir, one minute, one minute madam.
కొంచెం స్మైల్ అండి, smile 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 with all the happiness we are launching. As early as possible మనం మీ చేతిలో ఉన్న సెట్స్ అన్ని కూడా మన ఓన్ చేసేసుకుందాం.
రాలేదు.
So everybody, are you all ready? Are you all ready for the grand launch? So everyone, put your hands together. It's a grand launch of Joyalukkas Brilliance Diamond Jewellery.
Photo.
The most awaited moment and the most eagerly awaiting event.
ఏ ఒకసారి back.
తీసుకొని తీసుకో.
Okay, ready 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 smile.
And let us welcome Mister Rajesh Ji, Regional Manager. Welcome, sir.
Side. Ready.
అదే కదా, బ్యాక్ వెళ్ళట్లేదు. వైడ్ లెన్స్ లో వేసుకోవాలి.
Thank you so much, sir. May I now welcome our Regional Manager. Sir, heartily welcome.
Sir sir ఇక్కడికి వచ్చాను సార్. మ్యామ్ ఇటు వచ్చాను. Okay, ready, smile, ready, one more. Okay
Branch Manager, welcome.
sir, ready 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 smile.
రెడీ.
అందరం కూడా వార్మ్ welcome చెప్దాం. May now
అని మరి నేను ready అని. Okay, ready, smile. Ready, ready, smile. Okay ma'am, thank. Okay ma'am, thank.
అచ్చా, team leader. Okay okay, give it up for our team.
Ready, smile. Okay అనియా. Okay, stand పెట్టు.
Thank you, thank you so much.
ఒక్క నిమిషం.
విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ఆహ్వానం.
నేను జడవానికి కొంచెం బ్యాక్ పెట్టండి. నేను జెండా
వచ్చినప్పుడు లోగో పట్టుకోకండి. వాడు ఎవరు చేస్తాడు పట్టుకున్నా దిలీప్ కూడా చేస్తున్నాడు. వాడు అసలు పట్టుకోలేండి.
ఇది చెప్పండి కాదు.
జ్యోతి గారు.
అన్ని కొంచెం ఇలా తిరగమంటారు సార్.
తిరిగారు.
అది అది.
Thank you so much, ma'am, for your valuable presence. For your Three, two, one. Yes. With the purchase of one lakh worth diamond jewelry, free gold coin. Wow, what an offer. Videographers and ఇది కొంచెం centre.
Starting our Diamond Brilliance show at uh, Joyalukkas, Visakhapatnam. So still twenty-second, that seventeen days it is amazing uh, exhibition is going on. You'll get a different collection from different countries and the large collections of the diamond collections and entire lightweight to the trendy collections, everything available here. And every one lakh purchase, you'll get gold coin absolutely free. And there is a forty percent discount for making charge, entire making charges. So please come and visit and experience to Vizag people. Thank you. Thank you very much.
మనకి విశాఖపట్నంలో ఈ మన జోయాలుక్కాస్లో బ్రిలియంట్ డైమండ్ జ్యువెలరీ షో అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సో మనకి ఈ షోలో ఏంటంటే మనకి ఎక్స్క్లూజివ్గా వరల్డ్ వైడ్ ఉన్న కలెక్షన్స్ అన్నీ మనం ఈ జ్యువెలరీలో మన జోయాలుక్కాస్లో ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ కూడా ఒక ప్రత్యేకమైన యూనిక్నెస్ కలిగి ఉన్న ప్రోడక్ట్స్ అనమాట. ఇక్కడ మనం డిస్ప్లే చేసిన ప్రతి ప్రోడక్ట్ కూడా అన్ని జనరేషన్స్కి సంబంధించింది. యంగ్ జనరేషన్స్ కానీ, లేకపోతే బ్రైడల్ కానీ, లేకపోతే ఓల్డ్ జనరేషన్స్ కానీ, అన్ని జనరేషన్స్కి ఏంటంటే each and every product exclusive products అనమాట. మెయిన్ ఏంటంటే మనకి జనవరి ఫిబ్రవరి నుంచి మన మ్యారేజ్ సీజన్ అనేది స్టార్ట్ అయింది. ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ కూడా బ్రైడల్ ప్రోడక్ట్స్ కూడా మనకి తక్కువ మినిమం టెన్ థౌసండ్ నుంచి వన్ సిఆర్ వరకు ఉన్న ఆర్నమెంట్స్ అన్నీ కూడా మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఈ ఆఫర్ అనేది ఏంటంటే మనకి ఈ డైమండ్ బ్రిలియంట్ స్టార్ట్ చేయడంతో మనకి ఏంటంటే టిల్ ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ వరకు మొత్తం సెవెంటీన్ డేస్ అనేది ఈ ఆఫర్ అనేది ఇక్కడ ఎక్స్క్లూజివ్గా మన జోయాలుక్కాస్ విశాఖపట్నం బ్రాంచ్లో మాత్రమే చేయడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ని అందరూ ఉపయోగించుకోవాలని కో- మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మెయిన్ ఏంటంటే మనకి ఇక్కడ పర్చేస్ చేసినందుకు గాను ఎవ్రీ వన్ ల్యాక్ పర్చేస్ చేస్తే వాళ్ళకి ఏదంటే డైమండ్ కానీ అన్కట్ డైమండ్ కానీ పర్చేస్ చేసిన వాళ్ళకి గోల్డ్ కాయిన్ కూడా మనం ఫ్రీ ఇస్తున్నాం. అంతేకాకుండా ఏంటంటే డబల్ బొనాంజాగా ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ ఎవరైతే పర్చేస్ చేస్తారో, గోల్డ్ కానీ అన్కట్ కానీ ప్లాటినం కానీ సిల్వర్ కానీ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకు కూడా మనకి మేకింగ్ ఛార్జెస్ మీద ఫ్లాట్ ఫార్టీ పర్సెంటేజ్ ఆఫర్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి బ్రిలియంట్ డైమండ్ జ్యువెలరీస్ ద్వారా gold coin and forty percentage on making charges, ఈ టూ ఆఫర్స్ అనేవి మనం ఎక్స్క్లూజివ్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ని అందరూ మన విశాఖపట్నం ప్రజలు అందరూ ఆ, సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం. మా మన్నిక మన్నించి వచ్చిన అందరి కస్టమర్లకి మా తరపు నుంచి, మా సంస్థ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అండ్ మా కోరిక మేరకు వచ్చిన పాత్రికేయ మిత్రులు కూడా మా తరపు నుంచి, మా కంపెనీ తరపు నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.